హాయ్ అండి, చూస్తేనే నోరూరే మామిడి ముక్కల పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. పుల్లగా ఉండే మామిడికాయలను ఒక 4 తీసుకొని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆవాలు మెంతులు కొంచెం వేడయ్యే వరకు వేయించుకొని చల్లార్చి పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ మామిడి ముక్కల్ని నేను ఈ గ్లాస్తో కొలిచానండి, 5 గ్లాసులు అయ్యాయి అనమాట. దీంట్లోకి అదే గ్లాస్తో ఒక గ్లాస్ కారం తలగొట్టి తీసుకున్నానండి. ఒక అర గ్లాస్ కన్నా ఎక్కువ ఉప్పు తీసుకున్నాను. మనం వేయించి పొడి చేసుకున్న ఆవ మెంతి పొడి కూడా వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. ఉప్పు కారం కాస్త ఎక్కువ తినేవారు మూడో రోజునే చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. దీంట్లోకి 1.5 గ్లాసు నుండి 2 గ్లాసుల వరకు నువ్వు పప్పు నూనె వేసి దాంట్లో కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని అంతా బాగా కలిసే వరకు కలిపి పక్కన పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని స్టీల్ గిన్నెలో కాకుండా పింగాణి గిన్నెలో కానీ ప్లాస్టిక్ గిన్నెలో కానీ పెట్టుకోవచ్చు. మూడో రోజున చూడండి చక్కగా ఊరిపోయింది. ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోవచ్చండి. అంతేనండి మామిడి ముక్కల పచ్చడి.